అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం యథార్థవంతుల త్రోవ రాజమార్గము. సామెతలు 17:15, 19. 16:17లో చెడుతనము విడిచి నడుచుటయే యథార్థవంతులకు రాజమార్గము. ప్రేస్ల. అయితే యెషయా 33:8లో ఇలాగున చెప్పబడతా ఉంది. ఏమంటే రాజమార్గములు పాడైపోయెను, త్రోవను నడుచువారు లేకపోయిరి. 9వ వచనం, దేశము దుఃఖించి క్షీణించుచున్నది. అందుకే 62:10, జనమునకు త్రోవ సిద్ధపరచుడి, రాజమార్గములు చక్కపరచుడి, చక్కపరచుడి, రాళ్లను ఏరి పారవేయడి అని హెచ్చరించడం మనం చూస్తున్నాం. అంతేకాదు 29:21లో వీధుల్లో పసిపిల్లలు లేకుండాను రాజమార్గంలో యవనులు లేకుండాను వారిని నాశనం చేటికే మరణం మన కిటికీలను ఎక్కుచున్నది, మన నగర్లో ప్రవేశించుచున్నది. 22వ వచనం, యెహోవాకు ఇదే నీవు ఈ మాట చెప్పుము, చేల మీద పెంట పడినట్లు పంట కోయువాని వెనుక పిడికిళ్ళు పడునట్లు ఎవడునూ సమకూర్చకుండా మనుషుల శవములు పడును, వాటిని సమకూర్చువాడు ఎవడునూ లేకపోవును. అవును, ఇట్టి పరిస్థితులనే మనం చూస్తూ ఉన్నాం ఈ దినాల్లో. అందుకే భక్తులు ఇలా ప్రకటిస్తా ఉన్నాడు. ఎట్లనగా యెషయా 43, అరణ్యములో యెహోవాకు మార్గము సిద్ధపరచుడి, ఎడారిలో మరి మా దేవుని రాజ్యము సరళం చేయుడి, ప్రతి లోయ ఎత్తు చేయవలెను, ప్రతి పర్వతమును ప్రతి కొండను అణచవలెను, వంకరవి చక్కగాను కరుకైనవి సమముగాను ఉండవలెను, అప్పుడు యెహోవా మహిమ బయలుపరచబడును అని చెప్పబట్ట మనం చూస్తున్నాం. అంతేకాదు మరో మాట దేవుడని యెహోవా ఇలాగ సెలవిస్తా ఉన్నారు. అదేమంటే యిర్మీయా 9:17 నుంచి 20 వచనాలు, ఆలోచింపుడి, రోదనం చేయ స్త్రీలను కనుగొనడి, వారిని పిలువనంపుడి, తెలివిగల స్త్రీలను కనుగొనడి, వారిని పిలువనంపుడి. మన కన్నులు కన్నీళ్లు విడిచినట్లుగాను మన కనురెప్పల నుండి నీళ్లు ఒలుకున్నట్లుగాను వారు త్వరపడి మనకు రోదన ధ్వని చేయవలెను. స్త్రీలారా యెహోవా మాట వినుడి, మీరు చెవొగ్గి ఆయన నోటి మాట ఆలకించుడి. మీ కుమార్తెలకు రోదన చే నేర్పుడి, ఒక్కనికొకరు అంగలార్పు విద్య నేర్పుడి. ఇంకను రాజమార్గమును సిద్ధపరచుట కొరకు మనం చేయాల్సిన పనిని గూర్చి సామెతలు 16:17లో దేవుని వాక్కు ఎలాగ చెబుతా ఉంది. ఏమంటే చెడుతనమును విడిచిపెట్టవలసి ఉన్నది. Praise lord. అప్పుడు యెషయా 49:11, నా పర్వతములన్నింటినీ త్రోవగా చేసేదను, నా రాజమార్గములు ఎత్తుగా చేయబడును. ఇంకా ఏమని చెప్పబడుతుందంటే యెషయా 35:8, అక్కడ దారిగా ఉన్న రాజమార్గము ఏర్పడును, అది పరిశుద్ధ మార్గం అనబడును, అది అపవిత్రములు పోకూడని మార్గము, అది మార్గమున పోవు వారికి ఏర్పరచబడును.
మూఢులైనను దానిలో నడుచుచు త్రోవను తప్పక యుందురు. అందుకే మనమందరము యథార్థముగా జీవిస్తూ చెడుతనమును విడిచిపెట్టి కరడుగట్టిన కరకురాళ్లను ఏరి పారవేస్తూ ఎత్తు పల్లాలను, పర్వతాలను, కొండలను, వంకర వాటిని, కరుకైన వాటిని తొలగిస్తూ సరిచేస్తూ దేవుని ఎదుట కన్నీటి ప్రార్థనలు, రోదనలు, అంగలార్పును చేస్తూ కీర్తన 68:4లో చెప్పబడినట్లుగా వాహనం ఎక్కి అరణ్యములో ప్రయాణం చేయు దేవుని కొరకు ఒక రాజమార్గమును చేస్తూ దేవుని గూర్చి పాడుతూ ఆయన నామం బట్టి స్తోత్రగానము చేస్తూ యెహోవాను ఆయన నామం బట్టి ఆయన సన్నిధిని ప్రహర్షించుదుముగాక. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నమ్మదగిన వాడవు తండ్రి, మాకు చాలిన దేవుడు దేవా, మా వీధుల్లో రాజమార్గాలను సిద్ధపరిచే దేవుడు, ఆ మార్గముల గుండా ఎవరైనా నడవటానికి అనుకూలమైన రీతిలో మా ప్రవర్తనలు సరిదిద్దుకొనుటకు సహాయం చేయండి. దేవా, మా మట్టుకు మేము చెడుతనమును విడిచి రాజమార్గములో ఉండే రాతులను, రాళ్లను, కరుకైన రాళ్లను తొలగించుకుంటూ ఎత్తు పల్లాలను దేవా, వంకరవి, కొరకైనవి వాటన్నిటినీ సరి చేసుకుంటూ మీ కొరకు మేము ఒక రాజమార్గాన్ని సిద్ధపరచునట్లు, అలాగనే తండ్రి చెడుతనాన్ని విడిచిపెట్టి కన్నీటి ప్రార్థనలు, యాచనలు, దేవా రోదనలు చేస్తూ మా బిడ్డలకును మాకును మీ రాజమార్గాన్ని మేము సిద్ధపరచుకున్నట్లు నీ కృపను అనుగ్రహించమని, మహిమ పొందమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.